ఏం చేస్తుంటారు వృత్తిరీత్యా ఇప్పుడు ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి ఎంతో చేరువయింది ఈ ఏపీలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి ఎన్నికలు సో ఎన్నికల సంఘం ఎప్పుడైతే ప్రకటిస్తుందో అప్పటి నుంచి పోటీ తత్వం హోరాహోరీగా ఉంటుంది ఇరు పార్టీల మధ్య సో ఇక్కడ మీకు ఎవరు నచ్చారు ఈసారి ఎవరు ఎన్నుకోబోతుంది అంటే మాటలు కాదు లక్షలతో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే బడుగు బలహీన వర్గాలు కానివ్వండి లేదా కింది స్థాయి వాళ్ళకి కానివ్వండి నేను అత్యంత చెరువులో ఉన్నాను నేను ఇచ్చే పథకాలు వాళ్ళకి ఖచ్చితంగా అందేటట్టు చూస్తున్నాను ఈసారి కూడా నన్నే గెలిపించండి అంటున్నారు ఏపీ ప్రజలు సిద్ధంగా ఉన్నారా మహారాజు ఏంటి తలుపు కొట్టి పింఛన్ చేస్తాం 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 ఎక్కడికి పై తక్కువైంది లేబర్ కని వాలంటీర్లు అడుగుతాం పైగా ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు పెద్ద చేస్తాం బాగా చేస్తాం నేనే సరిపోతాయి గారు మరి చూసుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ ఏదైతే ఉందో తర్వాత జనసేన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఉమ్మడి పొత్తుతో ఈయన గద్దె దింపాలని చూస్తున్నారు ఎంతవరకు సక్సెస్ అవుతుంది అది చెప్పి ఏ వాళ్ళ కాదు పవన్ కళ్యాణ్ కూడా ఏ వాళ్ళ కాదు వాళ్ళు ఏదో సినిమా అన్నాడు ఆ యాదవ్ యాక్షన్ తప్ప ఎందుకు పని పోతాడండి బాబాయ్ గారు రియల్ గా అసలైన నాయకుడు ఎవరంటారు వీళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి గారి ఆయనే ఆయన అయితేనే మనకు అందరికి బాగుంటుంది బాబు అంటే ఈయన తెచ్చిన సంక్షేమ పథకాలు కానివ్వండి మిగతా ఆసరాలు కానివ్వండి చెయ్యి తా నవరత్నాలు ఇవన్నీ ఎంతవరకు సక్సెస్ అయినాయి అంట చాలా సక్సెస్ అయినాయి నలభై ఐదు సంవత్సరాలకే పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు ఆయన మహారాజు చేయూత అది రెండు రజలు కి వాళ్ళకే మరి మొక్కువది అది బట్టలు వాళ్ళకే మరి రిక్షా వాళ్ళకే ఆటో వాళ్ళకి సంవత్సరాలకి పదివేలు చేత ఇంకేంటి మంచివాడు కాదు అంటారు బాబు చూసుకున్నట్లయితే ఉమ్మడి పొత్తుతో ఈ రెండు పార్టీలు టీడీపీ జనసేన కలిసి ఆయన గద్దె దించాలని చూస్తున్నాయి కానీ ఏపీ ప్రజలు నమ్మే విషయంలో ఉన్నారంట వేయరండి ఆ వల్ల ఏం కాదు ఆయన వల్ల కూడా ఏం కదపలేరు ఈయన చేయ చూపిస్తాడు ఆడ చేయకుండా చూపిస్తారు ముందు రెండు వేల పద్నాలుగులో ఆయన హయాము రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి గారు హయాము ఆయన మేనిఫెస్టో ఇచ్చిన పథకాలు ఆయన ఇచ్చిన హామీలు అవి చెల్లిని అంటారా ఇప్పుడు ఇచ్చిన ఈయన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని అంటారు ఎక్కువ శాతం ఎక్కువ జగన్ రెడ్డి చాలా ఉందండి గారు